హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగున్నారని కోరుకుంటూ మన వీడియో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో ఏదంటే రాగి రొట్టెలు చేసేది. వీటి పేరు మీ దగ్గర ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే దీన్ని రాగి రొట్టెలు అంటాం. దీనికి కావాల్సిన పదార్థాలు తెల్లగడ్డ, ఉప్పు, పచ్చిమిరపకాయలు మిక్స్ చేసేసిన. నెక్స్ట్ వచ్చి పుదీనా, వచ్చి కొత్తిమీర, వచ్చి మునగాకు, దో రాగి పిండి, చాలా కంటే కొద్దిగా సాల్ట్, దో వాటర్. ఫ్రెండ్స్ అప్పుడే మనం ఎర్రగడ్డలు వేయలేదు కదా, ఎర్రగడ్డలు కట్ చేసి వేసినాను. దీన్ని ఇంకా బాగా కలుపుకుందాం. కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. రాగి రొట్టె చేయాలంటే ఇలాగ వేసుకొని పిండి చేత్తో నీళ్ళు తద్దుకుంటా ఇలాగ, లేకంటే ఏదైనా కవర్ పైన కూడా తట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే ఇట్లనే చేసేస్తాను. ఫ్రెండ్స్ ఇలాగా ఆయిల్ వేసుకోవాలా రొట్టె చుట్టూ. కాలిపోయింది చూద్దాం, కాలింది బాగా. ఎప్పుడైనా రాగి రొట్టెలో ఎర్రగడ్డలు, మునగాకు, ఏవైనా కూరాకులు కూడా వేసుకోవచ్చు. కాలిందేమో చూద్దాం. కాలిపోయింది, తీసేద్దాం. మంట తగ్గించుకొని, అంటే డైరెక్ట్గా తక్కుతాం కదా పెనం మీదనే, అప్పుడు వచ్చి మంట తగ్గించుకోవాలి. ఈసారి పెద్దది చేద్దాం రొట్టె. ఫ్రెండ్స్ బాగా కాలింది.